అందరికీ శుభ సాయంత్రం. నేను హుజూరాబాద్ నుండి మా బావగారి కోసం వచ్చాను. మరి ఈరోజు నేను ఇక్కడ మాట్లాడడానికి కారణం ఏంటంటే ఆయన ప్రోత్సాహమే. ఆయన జీవనంలో జీవితంలో జరిగినటువంటి అనేక అనుభవించినటువంటి ఆ అనుభవాలను, జ్ఞాపకాలను సామాజీకరించాడు. అంటే ఆయన జీవించిన కాలం నుండి ఇప్పటి వరకు చూసుకున్నటువంటి అనేక జ్ఞాపకాలను ఆ తన్లాటనంతా కూడా మొలాటులో మొలకెత్తించాడు. అవి మరి నేను అనుకుంటున్నాను, వరి బువ్వ మనందరికీ వరి బువ్వ ఎంత అవసరమో జ్ఞాన పిపాసులకు వయ్యి బువ్వ కూడా అంత అవసరం. ఆ వయ్యి బువ్వను అందించినటువంటి మా బావ ఇంకా అనేక పుస్తకాలు వెలువరించాలని, గొప్ప అందరికీ మార్గదర్శకం కావాలని కోరుకుంటూ అభినందన తెలియజేస్తున్నాను.